99, 2004 మధ్యలో తను మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు మాత్రమే అధికార పార్టీలో ఉన్నారు. తర్వాత జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకులే, ఎంపీగా ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకులే, తర్వాత 2018 పోటీ చేసినప్పటికీ ప్రతిపక్ష నాయకులుగానే పోటీ చేసింది. 2023 అసెంబ్లీ ఎన్నికలు పోటీ చేసినప్పుడు కూడా ప్రతిపక్ష నాయకులుగానే పోటీ చేసింది. కాబట్టి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రజలతోటి మమేకమై ప్రతిపక్ష నాయకుడిగా ఎదిగిన నాయకులు ఎవరైనా ఉన్నారు అని అంటే వారు కేవలం స్వర్గీయ రాథోడ్ రమేష్ గారు మాత్రమే. బంజారా సమాజ్కైతే ఆయన పూజ్యులు, గురుతుల్యులు. మా కుటుంబంతో కూడా గొప్ప అవినాభావ సంబంధం ఉండే రాథోడ్ రమేష్ గారికి. 99 ఎన్నికలప్పుడు మా తండ్రి గారు స్వర్గీయ పాల్వాయి పురుషోత్తమరావు గారు ఆ ఎన్నికలకు 3 రోజుల ముందే
हमारा बोथ శాసనసభ్యులు అనిల్ జాదవ్ మరియు
99లో మా తండ్రి గారి తర్వాత అమ్మగారు ఆ ఎన్నికల్లో బై ఎలక్షన్ కాలేదు, కానీ ఒక 3 నెలల తర్వాత నోటిఫికేషన్ వచ్చి ఆ ఎన్నికలప్పుడు రాథోడ్ రమేష్ గారు అప్పుడే కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులు, సిర్పూర్ మండలానికి ఇన్ఛార్జ్గా వ్యవహరించిన దాదాపు 15 రోజుల పాటు అక్కడ ఉన్నారు. అప్పుడే మాకు వారు బాగా పరిచయం అయ్యారు. తర్వాత కాలంలో జిల్లా పరిషత్ చైర్మన్గా, ఎంపీగా, తెలుగుదేశం పార్టీకి పోలిట్ బ్యూరో సభ్యులుగా చాలా సేవలు అందించారు. ఆయన బలం ఎక్కడ ఉండే అంటే ఆయన ధైర్యంలో ఆయన బలం ఉండే. ఆయన ఎంత ధైర్యవంతుడు అంటే ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండేవాడు. మంచి వాక్పటిమ, ఎవరితోటి ఎట్లా కలుపుగోలుగా ఉండాలి, ఎట్లా రాజకీయాన్ని నడిపించాలి అనే విషయం పూర్తిగా తెలిసిన వారిగా మనందరికీ సుపరిచితులు. కేవలం ఇది రాజకీయంగా మనం ఒక పెద్ద దిక్కును కోల్పోవడం కాకుండా పర్సనల్గా, వ్యక్తిగతంగా కూడా, కుటుంబ పరంగా కూడా మనం ఒక పెద్ద దిక్కును కోల్పోయినాం. నాకైతే అనిపిస్తుంది, 18 సంవత్సరాల వయసులో తండ్రి గారిని కోల్పోయిన తర్వాత మళ్ళా రాథోడ్ రమేష్ గారు చనిపోయినప్పుడు మళ్ళా పెద్ద దిక్కు తండ్రి లాంటి వ్యక్తి, పితృతుల్యుల్ని మళ్ళొకసారి కోల్పోయిన బాధ నాకు కలిగింది. దేవుడు వారి కుటుంబానికి వారి కుటుంబ సభ్యులకు, పెద్దలకు, పిల్లలకు, అమ్మగారికి కొండంత అండనివ్వాలి, ధైర్యాన్ని ఇవ్వాలి. ఈ విషమ పరిస్థితులను ఎదుర్కోవడానికి వారికి సాంత్వన చేకూర్చడానికి మనమందరం ఇక్కడ గుమిగూడినాం. తప్పకుండా వారి ఆత్మ సద్గతి ప్రాప్తి చెందుతుంది. వారి ఈ ప్రాంతానికి చేసిన సేవల్ని ఈ ప్రాంతం ఎప్పుడు గుర్తుపెట్టుకుంటుంది. వారిని 10 కాలాల పాటు గుర్తుపెట్టుకుందాం, వారి ఆశయాలను కొనసాగిద్దామని ఈ సందర్భంగా మీకందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.